హాయ్ అండి, welcome back to real life stories. ఎంత ధైర్యం ఉంటే నన్నే కొడతావు? చేతి పిడికిలు బిగిస్తూ ఎందుకు కొట్టానో మీకు తెలుసు కదా, తెలిసి కూడా ఎందుకు అడుగుతున్నారు? నేనేం నీ క్యారెక్టర్ కోసం బ్యాడ్గా మాట్లాడలేదు కదా. మాటల్లో కోపం. ఇక్కడ క్యారెక్టర్ కోసం పక్కన పెడితే అసలు మీరు నా కోసం, నా ఫ్యామిలీ కోసం ఏమనుకుంటున్నారు? అతని మాటల కంటే గంభీరంగా వస్తున్నాయి కీర్తన మాటలు. నేనేం అనుకోలేదు, కానీ నా మీద చేయి చేసుకుని చాలా తప్పు చేశావు. కోపంతో అడుగు ముందుకేసి, తప్పు కాదు, నేను చేసిన పని డబ్బు కోసం కన్న కూతురు జీవితాన్ని నాశనం చేసుకునే కసాయి వాళ్ళు కాదు మా అమ్మ నాన్న. అతని కంటే రెండు అడుగులు ముందుకు వేసింది. కసాయి వాళ్ళు అని నేను అనలేదు కదా. అవును, డైరెక్ట్గా అనలేక ఇండైరెక్ట్గా అన్నారు. అవునా? ఎర్రబడిన చూపుతో ఎందుకో ఆమె చూపు చూసిన అతనికి మాటలు కరువయ్యాయి. ఘాటుగా తగిలింది ఆ చూపు. మీరు మాటలు కొంచెం జాగ్రత్తగా మాట్లాడండి, లేదంటే నా రియాక్షన్ ఇలానే ఉంటుంది. అయినా నేనేం కావాలని మీ జీవితంలోకి రాలేదు కదా, అనుకోని విధంగా వచ్చాను. అంతేకాని మీ వెనుకున్న డబ్బు చూసో లేదంటే మీ అందం చూసో నేను రాలేదు. నిజానిజాలన్నీ తెలిసి కూడా నా మీద విరుచుకుపడ్డం మీకంత కరెక్ట్ కాదు. ఇప్పుడే చెప్తున్నాను, నా కోసం మీకు తెలీదు. ఎంత మంచిగా ఉంటానో కోపం వస్తే అంతే రెబల్గా ఉంటాను. నా దగ్గర మంచికి మంచి, చెడుకు చెడు ఉంది. నా సహనాన్ని పరీక్షించి నా మంచితనాన్ని చేతకానితనంగా తీసుకొని నన్ను నా ఫ్యామిలీ కోసం తక్కువ చేసి మాట్లాడితే అసలు ఊరుకునేదే లేదు. చూపుడు వేలు చూపిస్తూ తను చెప్పాల్సింది చెప్పింది కీర్తన. ఆమె అలా చెప్తున్నప్పుడు శౌర్యకి నోటి మాట రాలేదు. కానీ ఎంత కాదన్నా జానకమ్మ గారు మనవడు కదా, ఎందుకు తగ్గుతాడు? ఒక్కసారిగా ఆమెని మీదకి లాక్కున్నాడు. అమాంతం బొమ్మలా అతనికి అతుక్కుపోయింది. ఏంటి సైలెంట్గా ఉన్నావు కదా అని క్లాస్ పీకుతున్నావు? మరీ అంత చులకనగా కనపడుతున్నానా? చూడు, నా పేరు శౌర్య వర్మ, కంపెనీ ప్రెసిడెంట్ని నేను. నేను చిటిక వేయాలి కానీ మన దగ్గరికి వంద మంది వచ్చి క్యూలో నిలబడతారు. అది నా లెవెల్. నేను ఇంకా మంచోణ్ణి కాబట్టి నైట్ తాగున్నా కూడా నీ వంటి మీద చెయ్యి వేయలేదు. అంతేకాదు, నేనేం డబ్బుతో మీ ఫ్యామిలీని నిన్ను కొనాలని అస్సలు అనుకోవటం లేదు. నేను నిన్ను వదిలేయటం పెద్ద పని కాదు. కానీ ఎందుకు డబ్బు ఇస్తా అన్నాను అంటే మీ ఫ్యామిలీ పరిస్థితి చూసి. డబ్బు కోసం మా నాన్న అంత దిగజారిపోరు. అతని షర్ట్ కాలర్ పట్టుకుని మూతి బిగించింది. నొసలు చిట్లించాడు. అంతలోనే ఆశ్చర్యం వేసింది మనోడికి. నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావో తెలుసా? తెలుసు, జానకమ్మ గారు మనవడితో కాదు, వర్మ కంపెనీ ప్రెసిడెంట్తో. కాదు, డబ్బుతో అహంతో ఉన్న పొగరుబోతుతో మాట్లాడుతున్నా. మరింతగా అతని షర్ట్ కాలర్ పట్టుకుంటూ, నిన్ను చెప్పాను కదా, హద్దులు దాటి నాతో మాట్లాడకండి. మీకు మీ వంటికి అంత మంచిది కాదు. ఎటువంటి పరిస్థితిలో మనం పెళ్ళయిందో మీకు తెలుసు. కాబట్టి ఏదైనా మాట్లాడే ముందు ఆలోచించి మాట్లాడండి అని నెమ్మదిగా అతని షర్ట్ కాలర్ వదిలి దూరంగా జరిగింది. శౌర్యకి మామూలుగా మండటం లేదు. అతనికి ఎక్కడలేని కోపం వస్తుంది. ఎవరి మీద చూపించాలో అర్థం కావటం లేదు. చురుగ్గా కీర్తనను చూసి విసురుగా రూమ్ ఎదురుగా ఉన్న బాల్కనీలోకి వెళ్ళాడు. టవల్ తీసుకుని వాష్రూమ్కి వెళ్ళింది కీర్తన. పావుగంటకి బయటికి వచ్చి డ్రెస్ తీసుకొని రెడీ అయ్యి జానకమ్మ గారు ఇచ్చిన చీరలు నగలు అన్నీ జాగ్రత్తగా కబోర్డ్లో పెట్టి బాల్కనీ వైపు చూసింది. పిట్టకొడుకు అనుకుని దీర్ఘంగా ఆలోచిస్తున్నాడు శౌర్య. టిఫిన్ చేయండి, చల్లారిపోతుంది దూరంగా నిలబడి చెప్పి బయటికి వెళ్ళిపోయింది. కానీ ఆమె మాటలు శౌర్య అస్సలు వినిపించుకోలేదు. కారణం అతను ఈ లోకంలో లేడు. కీర్తన తన్ని ఎదిరించి మాట్లాడిన సంఘటనే పదే పదే తలుచుకున్నాడు. ఎందుకు తలుచుకున్నాడో అతనికే తెలియాలి. కార్ పార్క్ చేసి లోపలికొచ్చారు రణధీర్. సెక్యూరిటీ విష్ చేస్తున్నా పట్టించుకోకుండా పెద్ద పెద్ద అడుగులతో లోపలికి అడుగు పెట్టాడు. తొందరగా వస్తాను అని చెప్పి ఎప్పుడా వచ్చేది? లోపలికి అడుగుపెట్టిన కొడుకుని చూసి టైంకి వచ్చాను కదమ్మా. చేతిలో ఉన్న car keys phone dining table మీద పెట్టి చైర్లో కూర్చున్నాడు. వచ్చాను కానీ ఇంతకీ ఆ అమ్మాయి గొడవ ఏమైంది? తనని ఎక్కడ డ్రాప్ చేశావు? టిఫిన్ సర్వ్ చేస్తూ అంటుంది. ఏంటి నా మీద అనుమానమా రాధికా గారు? నొసలెగరేసి అనుమానం కాదు నాన్న, లేని తలనొప్పులు నెత్తిన తెచ్చుకుంటావు కదా, అందుకే అడిగాను. మూర్తిగారు అప్పుడే నాలుగు సార్లు నాకు కాల్ చేశారు. నీకెందుకు చేశారమ్మా? తింటూ అడిగాడు. తమరు ఫోన్ లిఫ్ట్ చేయలేదు కదా, అందుకే నాకు చేశారు. అయినా మూర్తి గారు ఫోన్ ఎందుకు లిఫ్ట్ చేయలేదురా? తను టిఫిన్ పెట్టుకుని అడిగింది. ఆ టైంలో బిజీగా ఉండుంటానమ్మా. అంత బిజీ ఏంట్రా, హోటల్లోనే కదా ఉన్నావు ఆ టైంకి. అవునా ఉన్నాను కానీ ఆ రాక్షసి పిల్లతో గొడవ అమ్మా. ఎవర్రా? ఇంకెవరు, లిఫ్ట్ ఇచ్చాను కదా ఆ అమ్మాయితో అమ్మా. నిజంగానే మహా ముదురు, పైగా మాటలతో మనిషిని చంపేసినా చంపేస్తుంది. అంత టార్చర్ చేసిందా? నవ్వుతూ అడిగింది రాధిక. అవునమ్మా అంటూ ఇద్దరికీ జరిగిన గొడవ చెప్పగానే రాధిక గారు ఒకటే నవ్వు. పాపం రా, తన దగ్గర డబ్బులు ఎందుకు ఇచ్చుకున్నావు? హెల్ప్ చేసి మరీ డబ్బులు అడిగావా? నీకు తెలుసు కదమ్మా నా కోసం ఎవరైనా నాకు ఎదురు చెప్తే నచ్చదు అని. ఒక మాటకి పది సమాధానాలు చెప్తుంది. కోపం వచ్చి డబ్బులు తీసుకున్నా, పైగా మళ్ళీ డ్రాప్ చేసినందుకు తిట్లు నాకు. ఇంకోసారి కంటికి కనిపించాలి, అప్పుడు చెప్తాను దాని పని. లేకపోతే నన్నే ఎదిరిస్తుందా? హ్యాండ్ వాష్ చేసుకుంటూ అంటాడు. అయిపోయింది కదా, వదిలేరా. కాఫీ తాగి ఇవ్వనా? లేదమ్మా, ఆఫీస్ టైం అవుతుంది, వెళ్తాను అని తన రూమ్కి వెళ్ళాడు డ్రెస్ చేంజ్ కోసం. డ్రెస్ చేంజ్ చేసుకుని బయటకు వచ్చాడు రణధీర్. రే లంచ్ బాక్స్ పెడతాను, వెయిట్ చేయరా ఒక్క పది నిమిషాలు. టైం లేదమ్మా, వీలైతే పంపించు, ఈరోజు వర్క్ ఎక్కువ ఉంది ప్లీజ్. మాట్లాడుతూనే కార్ కీస్ తీసుకుని ఫోన్ తీసుకుని వెళ్ళాడు.
వీడు మారడు. నేనే తీసుకుని వెళ్ళాలి అనుకుని కిచెన్ రూమ్కి వెళ్ళింది రాధిక. ఆగమేఘాల మీద ఆఫీస్కి చేరుకున్నాడు రణధీర్. అతను రాగానే అప్పటి వరకు ఉన్న మాటలు, నవ్వులు ఒక్కసారిగా మాయమయ్యి ఒక్కసారిగా అందరూ అలర్ట్ అయ్యి గుడ్ మార్నింగ్ సార్. అందరి వాయిస్లో రెస్పెక్ట్ ఇంకా తెలియని భయం చోటు చేసుకుంది. మార్నింగ్ అంటూనే విష్ చేసి నేరుగా తన ఛాంబర్కి వచ్చాడు. అప్పటికే టైం పదకొండు. Good morning sir. Good morning Murthy గారు. ఏంటి అన్నిసార్లు ఫోన్ చేశారు? వర్క్లో ఏమైనా ప్రాబ్లమా? చైర్లో కూర్చుంటూ అంటాడు. అవును సార్, ఈవినింగ్ మీటింగ్ అరేంజ్ చేశాను కదా, వాళ్ళు లెవెన్ థర్టీకి వస్తామని కాల్ చేశారు. అవునా? కానీ సడన్గా ప్రోగ్రామ్ ఎందుకు చేంజ్ చేసినట్టు? అంటే సార్, రేపు మనం డీల్ చేయాల్సిన ప్రాజెక్ట్ వర్క్ వాళ్ళని మీరు ఇవాళే రమ్మని చెప్పారు. వాళ్ళు కూడా ఈవినింగ్ వస్తామని చెప్పారు. అందుకే పార్ట్నర్స్తో మాట్లాడి మీటింగ్ ఇప్పుడే అరేంజ్ చేశా. వర్క్లో పడి వాళ్ళని ఈ రోజే రమ్మని చెప్పాను. మంచి పని చేసావు మూర్తి, నా వెనక నువ్వు ఉంటే చాలు, నాకు టెన్షన్స్ ఏమి ఉండవు అంటూ నవ్వుతూ ఫైల్ తీసుకున్నాడు రణధీర్. ఆ మాటలకి ముచ్చటగా చూశాడు మూర్తి. వర్క్ విషయంలో రణధీర్ చాలా కండిషన్గా ఉంటాడు. తేడా వచ్చినా పట్టపగలే చుక్కలు చూపిస్తాడు. బయట ఎంత సీరియస్గా ఉన్నా మూర్తి దగ్గర తను కొంచెం ఫ్రీగా ఉండేది. మూర్తి మనస్తత్వం ఏంటో బాగా తెలుసు. సార్ వెళ్దామా, మీటింగ్కి టైం అవుతుంది. పదండి మూర్తి అని ఇద్దరు మీటింగ్ హాల్కి వెళ్లారు. గంట వరకు మీటింగ్లో అందరినీ హడలించారు రణధీర్. వచ్చిన పార్ట్నర్స్ ఇంకా స్టాఫ్ని చూసి మూర్తి జాలిపడ్డాడు. కరెక్ట్ టైం పన్నెండున్నర అవుతుండగా మీటింగ్ క్లోజ్ చేసి బయటకు వచ్చాడు రణధీర్. సార్ చెప్పు మూర్తి, మీకు పిఏ కావాలన్నారు కదా, ఈరోజు ఆ అమ్మాయి ఇంటర్వ్యూకి వచ్చింది. అరగంట నుండి మీకోసం వెయిటింగ్ హాల్లో ఉంది. నువ్వు తనని ఇంటర్వ్యూ చేసావు కదా మూర్తి, ఇంక నేనెందుకు? నువ్వు సెలెక్ట్ చేసే పిఏని నేనెందుకు రిజెక్ట్ చేస్తాను? నీ మీద నాకు నమ్మకం ఉంది కదా, వీలైనా తనని ఇప్పటి నుంచి జాబ్లో జాయిన్ అవ్వమని చెప్పు చాంబర్లోకి అడుగు పెడుతూ అంటాడు. ఓకే సార్, కానీ మీరు కూడా తనను ఒకసారి ఇంటర్వ్యూ చేయండి, నేను లోపలికి పంపిస్తాను. సరే మూర్తి అని చైర్లో కూర్చుని వర్క్లో మునిగాడు. బయటకు వచ్చిన మూర్తి వెయిటింగ్ హాల్లో చైర్లో కూర్చొని గోర్లు కొరుక్కుంటున్న అరవింద్ చూసి దగ్గరికి వచ్చారు. సార్ ఇంకా ఎంతసేపు వెయిట్ చేయాలి? ఇంకో పావు గంట అయితే నేను వచ్చి గంట సేపు అవుతుంది తెలుసా? మీటింగ్ కారణంగా ఆలస్యమైంది మా. అయినా నీ జాబ్ సక్సెస్, ఇప్పుడే డ్యూటీలో జాయిన్ అవ్వచ్చు. కాకపోతే నేను సార్ ఇంటర్వ్యూ చేస్తారు అని మూర్తి అనగానే అరవింద్ ముఖం వెలిగిపోయింది. ఏంటి సార్ నాకు జాబ్ వచ్చేసిందా? మరి జాబ్ వస్తే మళ్ళీ ఇంటర్వ్యూ దేనికి? నాకు అసలు ఏం అర్థం కావటం లేదు సార్. కంగారులో మాటలు రాలేదు అరవికి. కంగారు పడకమ్మా, నిన్ను ఇంటర్వ్యూ చేసింది నేనే కదా, జాబ్ అయితే నీకే, కానీ సార్ కూడా నిన్ను ఇంటర్వ్యూ చేయాలి కదా, అందుకే నిన్ను రమ్మని పిలిచారు సౌమ్యంగా చెప్పాడు మూర్తి. అవునా సరే సార్ అని భుజాలు ఎగరేసుకుంటూ లేడి పిల్లలా ఎగురుకుంటూ రణధీర్ చాంబర్కి వచ్చింది. హాయ్ సార్, నా పేరు అరవి, ఇంటర్వ్యూకి వచ్చింది నేనే అని తన కోసం డప్పు కొట్టుకుంది. అరవి ఫైల్లో తలదూర్చిన రణధీర్ ఆ గొంతు విని షాక్తో ఫైల్ వదిలేసి అరవిని చూసి షాక్ అయ్యాడు. ఈ కంపెనీ బాస్వి నువ్వా? నోరు అంత చేసుకుని. ఎస్ నేనే. నా పిఏ మూర్తి కాకి గొంతుని సెలెక్ట్ చేశాడు అని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు తెలుసా? కాకి కీకి అన్నావంటే అంటూ ఆగిపోయింది. అప్పటికే రానా ముఖం మిరపకాయ రంగులోకి వచ్చింది. ఏంటే మాటలాపేశావు? మాట్లాడు, నీకు నోటి దూర తగ్గదులే అన్నమాట అంటూ పైకి లేచాడు. చాచా అలాంటిదేం లేదు అని పోయి పోయి వీడి కంపెనీ ఇంటర్వ్యూకి వచ్చాను చూడు, నాకు నిజంగానే బుర్ర లేదు. ఛా, అంతా నా కర్మ అనుకుంది. నీకు నిజంగానే బుర్ర లేదే, అందుకే పెళ్లి పీటల మీద నుంచి గెద్దలా ఎగురుకుంటూ ఇక్కడికొచ్చావు టేబుల్ కానుకుని అంటాడు. ఎందుకో ఆ మాటకి అరవి మనసు చివుక్కుమంది. ఏయ్ చూడు, మాటలు జాగ్రత్తగా రాని, అంతేకాని నోటికొచ్చింది వాగావంటే అసలు ఊరుకునేదే లేదు. నీ కంపెనీ అని బిల్డప్ ఇవ్వకు. నువ్వు కాకపోతే ఇంకెవరు నాకు జాబ్ ఇవ్వరనుకున్నావా? నేను చిటిక వేయాలి కానీ బంగారంలా నన్ను జాబ్లో జాయిన్ చేసుకుంటారు తెలుసా? అచ్చా అవునా? ఆర్వీ కంపెనీ కాదని నువ్వు బయటికి వెళ్ళినా ఎవ్వరూ జాబ్ ఇవ్వటం కాదు, కనీసం కంపెనీ దరిదాపుల్లో కూడా నిన్నుంచరు. That is Randhir power చిటికి వేస్తూ అన్నాడు. అతను చెప్తున్నప్పుడు మాటల్లో పొగరు, గర్వం చూసిన అరవి కోపంగా చూసింది. అంతలోనే అయినా వచ్చిన జాబ్ వదులుకోవటం ఎందుకు? వీడికి పొగరు తిక్కుంది కానీ చెడు అలవాట్లు ఏమీ లేవు. పైగా నన్ను సేఫ్గా తీసుకుని వచ్చాడు. వీడు మంచి సాటిస్ట్నే, వీడి కంపెనీ కాదని నేను వేరే కంపెనీలో వర్క్ చేయలేను. ఒకవేళ జాబ్ వచ్చినా కూడా వీడు చేయనివ్వడు. వీడి కోసం నాకు బాగా తెలుసు. చావును దగ్గరుండి రుచి చూపించాడు. అలాంటిది నాకు జాబ్ రానివ్వకుండా చేయటం పెద్ద పనా వీడికి అనుకుని పొగరు పక్కన పెట్టి రానా ముందుకొచ్చి, సారీ సార్, ఏంటి వినిపించడం లేదు చిన్ దగ్గర రఫ్ చేసుకుంటూ అది క్షమించండి సార్, కోపంలో ఏదో వాగాను, అవన్నీ డిలీట్ చేసేయండి అని తన చేతిలో ఉన్న ఫైల్ తీసి రానా చేతిలో పెట్టింది ఎంతో వినయంగా. ఓరి దీని ఏసాలో, దీన్ని పిఏగా పెట్టుకుంటే నేను ఆఫీస్ దుకాణం సర్దేయాలనుకుని అరవి ఫైల్ టేబుల్ మీద పెట్టాడు. ఏం అర్థం కాక చూసింది అరవి. ఇంకా ఉంది.